హాయ్ ఎవ్రీవన్, నేను మీ Sujatha. Welcome back to Satwika wonders. అందరూ బాగున్నారా? జూన్ ఎండింగ్ వచ్చేసింది, summer అయిపోతుంది, అంటే మ్యాంగో సీజన్ కూడా అయిపోతుంది. అందుకే దొరికిన మామిడి పండ్లను దొరికినట్లుగా, ఇప్పుడు కావాలంటే అప్పుడు తినేటట్లుగా, సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్లుగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను.
నేను ఎంత మామిడి పండ్ల లవర్నో అంత హెల్త్ కాన్షియస్నెస్ ఉన్నదాన్ని.
అందుకే ఏ preservatives, ఏ కెమికల్స్ యూస్ చేయకుండా ఇంటి దగ్గరే న్యాచురల్గా mangoes ని స్టోర్ చేయాలనుకున్నాను.
ఈవెన్ చక్కెర కూడా వాడలేదు. నాలాగే ఇంకా చాలామంది మ్యాంగో లవర్స్ ఉంటారు, వారి కోసమే ఈ వీడియో. మామిడి పండ్లలో ఎన్నో వెరైటీలు ఉన్నాయి. లైక్ నూజివీడు రసాలు, చిన్న బంగినపల్లి, చెరుకు రసాలు, చిత్తూరు మామిడికాయలు, ఇలా చాలానే ఉన్నాయి. కానీ నేను చూపించే కాయలు ఉలవపాడు బంగినపల్లి. ఇవి సైజులో కూడా చాలా పెద్దగా ఉంటాయి. కాయలు కూడా చాలా పండినవే. ఈ కాయల్ని ఎలా సంవత్సరం అంతా ఎటువంటి కెమికల్స్, preservatives లేకుండా, షుగర్ కూడా వాడకుండా స్టోర్ చేసుకుంటామో చూద్దామా?
ఇక్కడ నేను మామిడి పండ్లు చెట్టుకు పండినవా లేక కెమికల్స్ యూస్ చేసి మగ్గిచ్చారా అని తెలుసుకోవడానికి టబ్లో వాటర్, రాళ్ల ఉప్పు, చింతపండు వేసి వాటిల్లోనే మామిడి పండ్లను ఒక్కొక్కటిగా వేసాము. సాధారణంగా ఏ కెమికల్స్ యూస్ చేయకపోతే మామిడి పండ్లు నీటిలో తేలతాయి. అలా కాకుండా పండ్లు మునిగిపోతే కెమికల్స్ వాడారని అర్థం.
చూసారా, మామిడి పండ్లు అన్నీ నీటిలో తేలుతున్నాయి. అంటే అన్ని పండ్లు కెమికల్స్ యూస్ చేయకుండా మగ్గించినవి అని అర్థం.
ఏవైనా కెమికల్స్ లేదా చిన్నపాటి బ్యాక్టీరియా అయినా సరే ఉండి ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు చింతపండు, ఉప్పు వేసిన నీళ్ళల్లో నానబెడితే ఆ కెమికల్స్ ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, మామిడి పండ్లలో సహజంగా ఉండే సిట్రిక్ యాసిడ్ ప్రభావం కూడా తగ్గుతుంది. సో ఇలా అరగంట నానబెట్టిన మామిడి పండ్లను తీసి ఫ్రెష్ వాటర్లో మరలా కడిగి ఇలా పొడి వస్త్రంపై ఆరబెట్టాలి. మనం పూర్తిగా ఒక సంవత్సరం పాటు ఈ మామిడి గుజ్జు నిల్వ ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి తడి ఏమాత్రం లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. కాయలు కొనేటప్పుడే మంచివి, డాగు లేకుండా చెడిపోకుండా ఉన్నవి తీసుకోవాలి. సీజన్ స్టార్ట్ అయిన వెంటనే మామిడి పండ్లు అసలు కొనవద్దు. అలా కొన్నవి కెమికల్స్ వేసి పండించినవి, మగ్గించినవి ఉంటాయి. అవి అంత మంచివి కాదు. చూసుకోకుండా ఏమైనా డాగులు ఉన్నా లేదా నల్లగా ఉన్నా ముందుగానే అంతవరకు కట్ చేసి తీసేయాలి. బిందెడు పాలు ఉన్న నిమ్మరసం ఒక్క చుక్క చాలు పాడవటానికి.
ఇలా తడి ఏమాత్రం లేకుండా పూర్తిగా ఆరిపోయాక నీట్గా చిక్కు తీయాలి. పక్కనే ఒక పొడి క్లాత్ కూడా ఉంచుకోవాలి. ఇలా క్లాత్ పక్కన పెట్టుకోవడం వల్ల ఎక్కడ చేతికి తడి తగలకుండా జాగ్రత్తగా ఉండవచ్చు. పూర్తిగా చిక్కు తీశాక కాయల్ని కట్ చేసి మిక్సీ పట్టాలి. కానీ ఇక్కడ నేను వాడిన అన్ని మామిడి పండ్లు పండి చేతిలోనే పల్ప్ సెపరేట్ అయ్యేంత మెత్తగా రుచిగా ఉన్నాయి.
ఇక్కడ మామిడి టెంక వరకు పూర్తిగా గుజ్జును తీయవద్దు. ఎంత తీయటి పండైనా సరే టెంక దగ్గర కాస్త పులుపు వస్తుంది. ఇలా టెంక దగ్గర గుజ్జును తీసి చక్కెర పాలు వేసి అప్పటికప్పుడు జ్యూస్ చేసుకుని తాగవచ్చు. సో ఆ టెంక దగ్గర గుజ్జు కూడా అసలు వేస్ట్ అవ్వదు.
తర్వాత ఆ పల్ప్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టాక ఐస్ ట్రేలో కానీ ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ జిప్లాక్ బ్యాగ్స్లో కానీ నింపి నీట్గా జిప్లాక్ చేసి ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకునేటప్పుడు ఒకేసారి పెద్ద డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే పని అయిపోతుంది అనుకుంటారు. అలా కాకుండా వన్స్ ప్యాకెట్ ఓపెన్ చేస్తే లేదా చిన్న డబ్బా ఓపెన్ చేస్తే ఆ రోజుకి అది అయిపోవాలి. సో ఆ డబ్బాలో ఉన్నది మొత్తం కదిలిచ్చే పని లేకుండా కూడా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అప్పుడు ఈ మ్యాంగో పల్ప్ కూడా చెడిపోకుండా ఉంటుంది ఫ్రెష్గా. మ్యాంగో పల్ప్ని జిప్లాక్ బ్యాగ్లో స్టోర్ చేసేటప్పుడు మరీ నిండుగా కాకుండా హాఫ్కి కానీ జిప్లాక్కి కాస్త తక్కువగా కానీ వేయాలి. లేదంటే ఒత్తిడి తగిలే కొద్దీ జిప్లాక్ ఓపెన్ అయ్యి పల్ప్ అంతా బయటకు వస్తుంది. మిగిలిన పల్ప్ అంతా కూడా ఇలాగే అన్ని జిప్లాక్ బ్యాగ్స్లో సర్దుకొని ఫ్రీజర్లో స్టోర్ చేయాలి. ఇలా ఒక ఫుల్ నైట్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేశాక ఇవిగో ఇలా ఉంటాయి. ఇక ఈ పల్ప్ని ఏ కాలమైనా ఎప్పుడైనా జ్యూసెస్, స్మూతీ, కుల్ఫీ, ఇంకా ఐస్ క్రీమ్, మామిడి తాండ్ర ఏది కావాలంటే అది చేసుకొని మనసారా ఆస్వాదించవచ్చు. ఇక నుండి వేసవి కాలమైన శీతాకాలమైన మామిడి పండ్ల మాధుర్యాన్ని రుచి చూడవచ్చు.
సంవత్సరం మొత్తం ఇవే తినం కాబట్టి ఎలాగో మనకి సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి. అవసరమైనప్పుడు నచ్చినప్పుడు ఇలా ఒక్కో ప్యాకెట్ని తీసుకొని నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాల తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చినప్పుడు మనకు కావాల్సినట్లు తీసుకొని ఆస్వాదించవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.